శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ శ్రీరాముడిని స్తుతించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయని మనందరి నమ్మకం. జన్మతః కిరాతకుడై పుట్టిన ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి శ్రీమద్ రామాయణము రాసేంత స్థాయికి చేరుకోగలిగాడు. అడవుల్లో తిరుగుతూ వేటాడుతూ కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ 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 అనే తారక మంత్రమే తోడ్పడింది కదా. కిరాతకుడైన బోయవాడిని నారదుడు చూసి, నీవు చేస్తున్న ఈ కిరాతకమైన పాపకార్యంలో నీ భార్యాబిడ్డలు ఏమైనా పాలు పంచుకుంటారా అని అడిగాడు. అడిగి తెలుసుకొని రా అని పంపుతాడు. వెంటనే ఆ కిరాతకుడు భార్య బిడ్డల వద్దకు వెళ్ళి ఆ ప్రశ్న అడుగుతాడు. దానికి వారు, గృహస్థుడిగా మమ్మల్ని పెంచి పోషించే బాధ్యత నీది, కానీ నీవు చేసే పుణ్యకార్యంలో భాగం పంచుకుంటామే తప్ప పాపకార్యంలో కాదు అని నిష్కరణంగా పలుకుతారట. వారి పలుకులకు వైరాగ్యం చెందిన బోయవాడు, మహర్షి, నాకు చక్కని మోక్ష మార్గాన్ని ఉపాయము చెప్పమని ప్రాధేయపడతాడు. కిరాతకుని విన్నపం మేరకు నారదుడు రామ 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 అనే తారక మంత్రాన్ని చెవిలో ఉపదేశిస్తాడు. చివరకు నోరు తిరగక శరీరంపై పుట్టలు పోస్తున్నా మర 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 అంటూనే ఆ తారక మంత్రాన్ని వీడలేదు. బ్రహ్మ అనుగ్రహముతో వాల్మీకి నుండి పునర్జింపబడి వాల్మీకి మహర్షిగా జ్ఞాన సంపదను ఈ తారక మంత్రమునే పొంది శ్రీమద్ రామాయణము అను కమనీయ కావ్యము రచించి కారణజన్ముడై ఊర్ధ్వలోకమందు ఆ చంద్రాతార్క తరగని నిధిని పొందిన మహాభాగ్యశాలి అయినాడు. అట్టి శ్రీమద్ రామాయణం మనకు ఎంతో ఆదర్శవంతమైంది. అందలి సీతారామచంద్రమూర్తి మూర్తీభవించిన ధర్మదేవతా స్వరూపం. ఆ కావ్యమే మనకు, మన భావితరాలకు మార్గదర్శి కానుంది. కాబట్టి శ్రీరామనవమి రోజున రామనామ తారక మంత్రమును పఠించడంతో పాటు సీతారాముల కళ్యాణోత్సవం వీక్షించే వారికి సకల సంపదలు చేకూరుతాయి అని మనకు పురాణాలు చెప్తున్నాయి. అదే.